ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి పంచామృత రసవాహిని ఆరవ భాగం ఇరవై రెండు ఒకటి ఇరవై ఐదు. కనకధారా స్తవం గురించి చెప్తున్నారు. అందులో అమ్మవారి కటాక్ష వీక్షణాలపై తొమ్మిది శ్లోకాలు. ఆ తొమ్మిది నిన్న అయిపోయినాయి. ఇవాళ పదవ శ్లోకం నుంచి ప్రారంభం. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేలిషు సంస్థితాయ తస్యై నమస్త్రిభువన గురో స్థరుణ్యై. గిర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేలిషు సంస్థితాయ తస్యై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై. చదువుల తల్లిగా, గీహి అంటే వాక్కు అంటే చదువు, చదువుకి దేవత అంటే సరస్వతి. గీర్దేవతేతి చదువుల తల్లిగా, గరుడధ్వజుని కాంతగా, గరుడధ్వజుడు విష్ణుమూర్తి యొక్క భార్యగా, శాకంభరిగా చంద్రశేఖరుడి ఇల్లాలుగా అంటే పార్వతీదేవిగా, సృష్టి స్థితి ప్రళయ రూపాలైన ఆటలలో విహరించే నా తల్లికి త్రిభువనాలకు ఒకే ఒక్క గురువైన పరమాత్మ తరుణికి భార్యకు నా నమస్కారం. మళ్ళా చదువుల తల్లిగా, గరుడధ్వజుని కాంతగా, శాకంభరిగా, శాకంబా కాదు శాకంభరిగా, చంద్రశేఖరుని ఇల్లాలుగా, సృష్టి స్థితి ప్రళయ రూపాలైన ఆటలలో లీలలలో విహరించే నా తల్లికి త్రిభువనాలకు ఒకే ఒక్క గురువైన పరమాత్మ యొక్క తరుణికి, అర్ధాంగికి, భార్యకి, ఇల్లాలికి నా నమస్కారం. సాధారణంగా మన స్తోత్రాలన్నీ పై చూపటానికి ఏదో ఒక దేవతను ప్రశంసించే రూపంగా కనపడినప్పటికీ కొంచెం లోతుగా చూస్తే అవన్నీ పరతత్వ ప్రతిపాదకాలే. అంటే పైకి కనబడే రూపాలు కావు, అంతరంగా ఉండేటువంటి విశేషాలు ఉంటాయి. అది ప్రతి దేవత మీద స్తోత్రాలు అలాగే ఉంటాయని శలాకవారు అంటున్నారు. రుచి భేదాన్ని బట్టి నామరూపాలు ఏర్ప నామభేద రూపాలు ఏర్ప అలాగే కానీ తత్వం మాత్రం ఒకటి, ఒకటే తత్వానికి రూప నామాల చేత భేదాలు పేర్లు వచ్చాయి. శ్రీ శంకరుడు శ్రీ వ్యాస భగవానులలాగా లోతులకు కావలసిన లోకులకు కావలసిన నామరూప భేదాలను గ్రహించి అందు పరమార్థాన్ని నిక్షేపిస్తూ వచ్చారు. ప్రకృత శ్లోకంలో అంటే పదవ శ్లోకంలో మహాలక్ష్మియే సరస్వతీదేవిగా వాక్కులకు అధిదేవత అయిన, అలాగే అధిదేవత అయిన సరస్వతీదేవిగా, ధనానికి సంపదకు అధిదేవత అయిన లక్ష్మిగా, శాకంభరిగా పార్వతీదేవి అంటే కాయగూరల రూపంలో ఉండేటువంటి అమ్మవారిగా పార్వతీదేవిగా పేర్ల వైచిత్రాలతో అలరాడుతుంది. ఒకే మూలతత్వం ఇన్ని పేర్లతో పిలువబడు అని చెప్పటమే కాక జగత్తుల సృష్టి స్థితి లయాలను ఆమె నిర్వహిస్తోంది అని ఇక్కడ శంకర భగవత్పాదులు ప్రతిపాదించారు. అలా చెప్పటం వల్ల ఒకానొక జగన్నియామకమైన పరశక్తే మానవుల ఇచ్ఛానుగుణంగా పురుష స్వరూపంగా భావిస్తే బ్రహ్మ విష్ణు మహేశ్వరాత్మకంగా తోస్తుందని, మొత్తం మీద ఇవన్నీ ఇన్ని లేవని, ఇన్ని భేదాలు లేవని, ఉన్నది ఒక్కటే రూపమని, మానవుడు దాన్ని ఆరాధించి తరించాలని చెప్పినట్లే చెప్పకుండా చెప్పారు. అలాగే భగవంతుని అసంతత్వాన్ని అనంతత్వానికి అనంత నామధేయాలు ఒక ప్రతి. విష్ణు సహస్రనామం, శివ సహస్రనామం, అమ్మవారి సహస్రనామం, లలిత సహస్రనామం అలా. కనుక సృష్టిలోని దృశ్య అదృశ్య స్వరూపాలన్నీ కనపడేవి కనపడ భగవన్మయాలే. అందులో ఏది ఉన్నా సృష్టిలో అది భగవంతుడి రూపమే అని అనటానికి మానవుడు కల్పించుకున్న అనంత రూప విశేషాలే ఈ ప్రతీకలు, సింబల్స్ అంటాం, సింబాలిజంగా చెప్పడం అన్నమాట. ఈ విషయం ఏ శ్లోకానికి ఈ శ్లోకానికి రాబోయే మరికొన్ని శ్లోకాలలో ఈ విషయాలన్నీ విస్పష్టంగా చిత్రింపబడింది అంటున్నారు ప్రాచార్య.